మనం ఈ వీడియోలో గురువేలు మొదటి పర్వం గుర్తులు, వాటి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకున్నాం. అడ్డురేఖలు గాని ఉంటే మతమందు మూఢ విశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఆ అడ్డురేఖలు గోళ్ళు పక్కల వరకు పోయినా తలపైన గాయం తగులుతుంది. అదే విధంగా నక్షత్రం గుర్తు ఉంటే ఇది మంచిదే, అదృష్టవంతులు కూడా కాగలుగుతారు. అదే విధంగా జల్లెడి గుర్తు ఉంటే ఎక్కువ పట్టుదల, మూఢ విశ్వాసం కలిగి ఉంటారు మరియు సమాజానికి భిన్నంగా ఉంటారు, జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. మన అదే విధంగా గురువేలు మొదటి పర్వంలో చంద్రవంక ఉంటే అవివేకము, తెలివి తక్కువతనము ఉంటుంది. నిలువు రేఖలు ఉంటే మతమందు ఉన్నత స్థానాన్ని ఆక్రమించగలుగుతారు. కత్తెర స్థానం ఉంటే మానసిక బలహీనతలు పెరిగి మరియు ఆకస్మిక మరణానికి దారితీస్తుంది. అదేవిధంగా త్రిభుజం గుర్తు ఉంటే తంత్ర మంత్రములు ఎందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సమ్మోహన విద్య యందు, అగోచర విద్యల యందు వీళ్ళకి మంచి ప్రావీణ్యం కూడా ఉంటుంది. వృత్తము గుర్తు ఉంటే మతమందు ఎక్కువ అభిమానము, నమ్మకము తెలియచేయను, పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఉన్నతమైన ఆశయాలు, ఒక వ్యక్తి యందు అభిమానాలు తెలియచేయను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.